లాస్ట్ ఒక రెండు మూడేళ్లుగా అయితే గుప్త నవరాత్రులతో కలిపి మనం అమ్మ ఆరాధన వివిధ రూపాల్లో మనం చేస్తూ ఉన్నాం. కానీ అసలు మన పూర్వీకుల నుంచి కూడా నవరాత్రి అంటే దసరా నవరాత్రులు మాత్రమే చేసుకునేవారు. ఎవరో ఉపాసకులు మాత్రమే గుప్త నవరాత్రులు ఆచరిస్తూ వచ్చేవారు. అంతటి అద్భుతమైన ఫలితాన్నిచ్చి సంకల్ప సిద్ధికి తోడ్పడేటువంటి అమ్మ ఆరాధనే మనకి ఈ ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు చేసుకునేటువంటి అమ్మవారి నవరాత్రి పూజా విధానాలన్నమాట. ఇక్కడ మనకి అమ్మవారి ఆరాధనకు సంబంధించి ఎవరైనా ఫస్ట్ టైం మొదలుపెట్టేవాళ్ళు కావచ్చు, చేసేటప్పుడు కావచ్చు, కొన్ని రకాల సందేహాలు ఎవరైతే చెయ్యాలని సంకల్పం తీసుకుంటారో వాళ్ళకి సాధారణంగానే ఈ డౌట్స్ రావడం అనేది చాలా కామన్. అటువంటి వాళ్ళకి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇది వివిధ రూపాల్లో చాలా రకాల రీల్స్ రూపంలో పెడుతూ ఉంటాను. సో ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి.